ఇది బస్సు వీళ్ళే పగలగొట్టారు. పల్లవి ప్రశాంత్ ఎవరు పగలగొట్టారు?
వీళ్ళే పలగొట్టారు. ఎవరు పలగొట్టింది తెలియదు, గుర్తు తెలియని వ్యక్తులు. ఇది రాయి, గుర్తు తెలియని వ్యక్తులు మేడం.
ఒక్క నిమిషం ఆగు. కాదు, ఇక్కడికి వచ్చిన కాదు, అసలు ఎవరు అంటే వెళ్ళే వెళ్ళే బస్సు ఆపి పగలగొట్టారా?
ఇక్కడికి వచ్చి రన్నింగ్లో ఉన్న బండి.
రన్నింగ్ లో ఉన్న బండి అంటే ఇక్కడ దిగడానికి ఆపారా ఏమన్నా?
లేదు మేడం, లేదు, జామ్లో వెళ్ళిపోతున్నాం మెల్లగా.
రాయి అంటే ఈ రాయితో కొట్టారా?
ఇగో ఇదే రాయి మేడం, ఈ రాయితో కొట్టిండు, ఇక్కడ తగిలింది నాకు వచ్చి లోపల నుంచి.
ఈ రాయితో పగలగొట్టారా? ఓ, లోపలికి వచ్చి తగిలిందా? ఎవరి బిగ్ బాస్ వాళ్ళేనా?
బిగ్ బాస్ వాళ్ళే, ఇంకెవరు ఇక్కడ తిరిగే వాళ్ళే.
ఓకే, ఎందుకు వెళ్ళే వెళ్ళే బస్సును ఆపి పగలగొట్టారా?
ఉత్తగానే చాలా బల కొట్టిరు కదా, ఇంకా మూడు బండ్లు బల కొట్టిరు.
ఓ, ఎన్ని మొత్తం ఎన్ని బస్సులు పగలగొట్టారండి?
మూడు బస్సులు, మూడు బస్సులు మేడం.
మూడు బస్సులు. ఎవరికి ఏదైనా దెబ్బలు తగలడం జరిగిందా?
తాగలే, దెబ్బలేం తాకలే,
దెబ్బలు తాకలేదు. సో ఇక్కడ అందరూ దిగిపోయారా? దీనిలో ఉన్న ప్యాసింజర్లు అందరూ దింపారు.
నేనే దింపేసిన దెబ్బలు తగులుతాయని.
ఇక్కడ మొత్తం ఎన్ని బస్సులు ఇందాక బయట ఒకటి చూసాము, ఎన్ని బస్సులు ఆగినాయి? మొత్తం మొత్తం మూడు బస్సులు.
మొత్తం మూడు బస్సులు మేడం, మూడు
మరి పోలీసులకి చెప్పారా?
చెప్పినాం మేడం.
వస్తున్నా మరి ఇక్కడ ఎక్కడ పోలీసులు కనిపించలేదు.
సీసీ కెమెరాలు ఉన్నాయి, చెక్ చేద్దాం ఆగమన్నారు.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ రూట్ మొత్తం ఇంకెన్ని బస్సులు ఉన్నాయి సార్?
ఈ రూట్లో బాగానే ఉన్నాయి మేడం, ఓ ట్వంటీ బస్సు దాకా ఉన్నాయి ఇప్పుడు వచ్చి రావాల్సి.
ఓకే, మీరు ఇప్పుడు మీరు ఏ డిపోకి వెళ్ళాలి?
మేము హెచ్సి డిపోకి వెళ్ళాలి.
సిటీ. ఇప్పుడు మీ డిపోకి వెళ్ళే బస్సులు ఎన్ని ఆగిపోయినాయండి?
ఇప్పుడేమో మూడే మేడం, ఇక్కడ మూడు పగల కొట్టారు.
మూడు బస్సులు ఆగిపోయినాయి. ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి, thank you అండి. సో చూస్తే కనుక ఇక్కడ బస్సులు కూడా అద్దాలు పగలగొట్టేశారండి. మూడు బస్సులు ఇక్కడ ఆగిపోయినాయి. సో ఇక్కడ క్రౌడ్ మొత్తం చాలా గోలగా ఉంది. మూడు బస్సులు ఇక్కడ అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఇక్కడ క్రౌడ్ కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఆల్రెడీ పోలీసులు చాలా మంది ఉన్నప్పటికీ క్రౌడ్ కంట్రోల్ చేయలేకపోతున్నారు.
గేమ్ పరంగా బాగా ఆడాడు. యావరే యావర్ అంటున్నా, ఇది amardeep ఏం ఆడాడు మేడం? అన్ని ఫౌల్సే. జోక్ చేస్తాడు మధ్యలో, సారీ బ్రో మనం మనం ఫ్రెండ్స్ అంటాడు, వాళ్ళంటాడు, వీడంటాడు, వాళ్ళతో చేసావంటాడు. దమ్మున్న మగాడు madam Pallavi Prashanth, Bigg Boss winner Pallavi Prashanth. ఆడు లేకపోతే ప్రతి ఒక్క ప్రతి ఒక్క విషయంలో మేడం పల్లవి ప్రశాంత్ ఎట్లా అంటే అడుదుడుపుల్లో కానీ ప్రతి విషయంలో కానీ నెగ్గుతూ వచ్చాడు, ప్రతి ఒక్కరిని గెలిపిస్తూ వచ్చాడు. తన ఫ్రెండ్షిప్.